హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aruna Girish and blogs. నేనైతే ఈరోజు Vegitable upma అయితే చేస్తున్నానండి. చూడండి ప్రాసెస్ అయితే. ఫస్ట్ అయితే రవ్వ అనేది తీసుకున్నాను. ఇందులో కొంచెము ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి ఫ్రై చేసుకోవచ్చండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత మనము వెజిటేబుల్స్ అనేది కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే క్యారెట్, బీన్స్, ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు అనేది వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే కలిపి తీసుకున్నానండి. తర్వాత ఆనియన్, కరివేపాకు అయితే వేసేసుకున్నాను. తర్వాత వెజిటేబుల్స్ అయితే బీన్స్, క్యారెట్ అయితే తీసుకున్నాను. రెండు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెము సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం సాల్ట్ వేసుకున్నప్పుడు బిన్న అనేది ఫ్రై అయిపోతుందండి వెజిటేబుల్స్ అనేది. తర్వాత ఒక 2 గ్లాసులు అయితే రవ్వ అయితే తీసుకున్నాను. 2 గ్లాసులకి ఒక 4 గ్లాసుల పైన 5 గ్లాసులు అయితే నీళ్ళు పోసుకున్నాను. ఎందుకంటే వెజిటేబుల్స్ అనేది ఉడకాలి కాబట్టి. తర్వాత అయితే రవ్వ అనేది యాడ్ చేసుకున్నానండి. అంతే అండి. చూడండి, Vegitable upma అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఇంకా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. My name is Aruna. My channel name is Aruna Girish and blogs. Okay అండి, బాయ్ అండి. చూడండి ఎంత నీట్గా ఉంటుందో. చాలా హెల్దీ ఫుడ్ అండి Vegitable upma అనేది. ఓకే అండి, బాయ్ అండి.